Pawan గెలిచాడు. అవును, మీరు విన్నది నిజమే. పవన్ కోట్ల మంది హృదయాలను గెలిచాడు. pithapuram నియోజకవర్గ ప్రజల మనసులను గెలిచాడు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినీ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ అనతి కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని పవర్ స్టార్గా ఎదిగాడు. హీరోగా కోట్లు ఆర్జించే స్థాయిలో ఉన్న అన్నీ పక్కన పెట్టి రాజకీయాలపై మక్కువతో ప్రజాసేవ చేయాలనే తన లక్ష్యంతో జనసేన పార్టీని స్థాపించాడు పవన్ కళ్యాణ్. పార్టీ ఆవిర్భావ రోజున ఆయన ప్రసంగం ఒక్కొక్కరిని ఉర్రూతలూగించింది, చాలామందిని ఆలోచింపజేసింది. ఆ రోజు ఆయన వెనక నలుగురే ఉన్నారేమో, కానీ ఇప్పుడు కోట్ల మంది జన సైనికులు ఉన్నారు. మొదటిసారి 2019 ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ ఎక్కడా అధైర్యపడలేదు. పార్టీని బలోపేతం చేస్తూ జన సైనికులను పెంచుకుంటూ 2024 ఎన్నికలకు సిద్ధమయ్యాడు. అధికార పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేశాడు. వైసీపీని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకుని కూటమికి ఓటేశాడు. 3 పార్టీలను ఒకటి చేశాడు. ప్రచారంలో కూటమి నేతలతో ఉత్తేజం నింపి గెలుపుపై భరోసానిచ్చాడు. తాను పోటీ చేస్తున్న pithapuram నియోజకవర్గ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మార్చాడు. దేశమంతా తన వైపే చూసేలా చేయడంలో పవన్ గెలిచాడు. pithapuram నియోజకవర్గంలోని పేదవాడి కష్టాన్ని తెలుసుకొని సహాయం చేయడంలో పవన్ గెలిచాడు. రైతులకు అండగా నిలిచి తన కష్టార్జితం 10 కోట్ల విరాళం ప్రకటించి ప్రతి రైతుని గెలిచాడు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా మెగాస్టార్ చిరంజీవి వీడియో విడుదల చేస్తూ తన తమ్ముడు సినిమాల్లోకి అనుకోకుండా వచ్చాడే కానీ రాజకీయాల్లోకి ఇష్టంతో వచ్చాడు అని చెప్పాడంటే పవన్కి ప్రజాసేవపై ఎంత మక్కువ ఉందో అర్థమవుతుంది. ఈసారి ఎన్నికల్లో ఎక్కడెక్కడో ఉన్న యువత పవన్ కోసం సొంతూళ్లకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారంటేనే పవన్ యువతను గెలిచాడు. ఇటు మామూలు మనిషి నుండి దేశ ప్రధాని వరకు పవన్ అందరినీ గెలిచాడు. ఇక మిగిలింది pithapuram నియోజకవర్గ ఎమ్మెల్యేగా అధికారికంగా గెలవడమే. జూన్ 4న పవన్ కళ్యాణ్ గెలుపు వార్త విన్న రోజున రాష్ట్రమంతా ఖచ్చితంగా పండగ చేసుకుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఇప్పుడు ఏపీ రాష్ట్రమే కాదు, దేశమే ఎదురు చూస్తుంది.